దేశంలో ఎక్కడ డ్రగ్స్ పట్టుబడినా కూడా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్నే చూపిస్తున్నాయి అన్న విషయం గతం నుంచి కూడా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయితే ఈ నేపథ్యంలో నిన్న రాత్రి నుంచి ఈరోజు ఉదయం వరకు బెంగళూరులో జరిగినటువంటి ఒక rave party ఘటన కూడా ఇటు ఆంధ్ర వైపే చూపిస్తోంది. ఇక ముఖ్యంగా ఆంధ్రాకు చెందినటువంటి ఒక ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ పేరైతే ప్రముఖంగా ఈ రేవు పార్టీలో వినిపిస్తూ వస్తోంది. ఇక్కడ ఆయన కారు కావచ్చు, ఆయన స్టిక్కర్తో, ఆయన నేమ్తో ఉన్న స్టిక్కర్తో కారు కావచ్చు, అలాగే దానిలో ఆయన పాస్పోర్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి కాకాని గోవర్ధన్ వైపే చూపిస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో దీనిలో ఎవరెవరు పాల్గొన్నారు, అసలు ఈ rave party ఏంటి, మరి కాకాని గోవర్ధన్ పాత్ర దీంట్లో ఎంతవరకు ఉంది, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పటికే నేను చెప్పినట్టు ఎక్కడ డ్రగ్స్ ఉన్నా కూడా ఆంధ్ర పేరే వినిపించింది. అయితే నిన్నటి నిన్న బెంగళూరులో జరిగిన పార్టీ కూడా ఈరోజు మరి సంచలనంగా మారింది. దాంట్లో ఆయన కాకాని గోవర్ధన్ పేరైతే వినిపిస్తూ ఉంది. మరి దీనిపై ఆయన ఇప్పటికీ స్పందించడం కూడా జరిగింది. ఆయన స్పందించి దీంతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్తున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు సార్ ఇది?
ఇది మీరు అన్నట్టు గంజాయి అయితేనేమో మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్ మూలాలే చూపించింది అంతకుముందు. ఎక్కడ మీరు దేశంలో కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో దొరికినా కూడా దాని మూలాలు ఆంధ్రాకే చూపించింది. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామంలో కొకైన్ ఇరవై ఐదు టన్నులు వైజాగ్ వచ్చింది. ఆ రకంగా కూడా ఈ డ్రగ్స్లో కూడా బాగా హై గ్రేడ్ డ్రగ్స్ కూడా ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా సాగుతుందనేది ప్రూవ్ అయింది. ఇప్పుడు దాని మీద కూడా ఇంతవరకు అది ఒక రొయ్యల ఫీడ్కి సంబంధించిన ఒక ఇంగ్రీడియంట్గా తెప్పిస్తే దాంట్లో కలిపి వచ్చింది.
అవును అవును
అది యాదృచ్ఛికంగా రాదు కదా. ఇప్పుడు రొయ్యల ఫీడ్లో కలిపే ఒక కెమికల్ అయితే అది మహా ఉంటే కిలో వెయ్యి రూపాయలు ఉండొచ్చు, రెండు వేలు ఉండొచ్చు. కానీ కొన్ని కోట్ల రూపాయలు ఖరీదుండే సబ్స్టాన్స్ అయితే పంపరు కదా బ్రెజిల్ నుంచి. కాబట్టి అంతకుముందు విజయవాడకు కూడా ఇట్లాంటి ముంద్రా పోర్టుకి ఆ విజయవాడలో ఉండే ఒక సంస్థ పేరు మీద అదొక నేమ్ బోర్డు సంస్థే, అదేమి వ్యాపారం చేసేది కాదు, ఏం కాదు. ఇప్పుడు వీళ్ళు కూడా రొయ్యల ఫీడ్ చాటున ఈ పెద్ద వ్యాపారం, అది ఎవరైనా పెద్ద తలలు లేకుండా అయితే బ్రెజిల్ నుంచి ఇక్కడికి రాదు. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళిన డ్రగ్సా కాదా అనే తర్వాత మాట, కానీ ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక మంత్రికి ప్రమేయం ఉన్నట్టుగా కొన్ని సమాచారం అక్కడ బెంగళూరు పోలీసులు ప్రెస్కి విడుదల చేశారు. అది పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. తర్వాత జరిగిన స్థాయి కూడా హై లెవెల్లో జరిగింది. ఇది ఒక్క ఒక సూర్యాస్తమయం, ఆదివారం సూర్యాస్తమయం నుంచి సోమవారం సూర్యోదయం వరకు ఈ rave party జరుగుతుంది. ఇందులో కలెక్షన్ ఎంత వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారంటే ముప్పై నుంచి యాభై కోట్ల రూపాయల ఆదాయం ఆ ఫామ్ హౌస్లో వాసు అనే ఒక వ్యక్తి బర్త్డే పార్టీగా దాన్ని సెలబ్రేట్ చేశాడు. హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది ముఖ్యులైన వాళ్ళని విమానం ద్వారా తీసుకెళ్లారు వాళ్ళు, అంటే బై ఇన్విటేషన్ అనమాట. అది అది మామూలుగా బర్త్డే పార్టీ అనేది ఒక మిషే. అసలు ఆ వాసు అనేది, వాసు అనే పేరు దాని పూర్వ పూర్వోత్తరాలు కూడా ఎవరికి తెలియదు.
వాసులు అంటే వెయ్యి మంది ఉంటారు, అసలు అది ఒక బినామీ పేరు అనుకోవాలి మనం. అయితే ఏంటంటే ఇందులో విషయం ఇప్పుడు మీరు అన్నారు కాకాణి గోవర్ధన్కి సంబంధించినటువంటి పాస్పోర్ట్ అందులో దొరికిందని, తర్వాత ఆయనకి సంబంధించిన స్టిక్కర్ దొరికిందని. ఆయన పాస్పోర్ట్ గురించి ప్రస్తావించకుండా స్టిక్కర్ కాలం చెల్లిందేమో చూడమంటున్నాడు. అది అప్రధాన్యమైన విషయం అయ్యుండొచ్చు అనుకుందాం అని ఆయన చెబుతున్నాడు.
అండ్ ఆయన జిరాక్స్ స్టిక్కర్ అంటించారని కూడా చెప్
జిరాక్సా అది కాదు మెయిన్ ఇష్యూ. స్టిక్కర్ ఎవడైనా అతికించుకోవచ్చు ఆయన చెప్పినట్టు, అది పెద్ద ఇష్యూ కాదు. అసలు అది కరెక్ట్ అయినా ఇప్పుడు ఆయన దగ్గర తన ఒరిజినల్ ఆయన దగ్గర ఉందా లేదా అనేది ఆయన ప్రస్తావించట్లా. నా ఒరిజినల్ పాస్పోర్ట్ నా దగ్గర ఉంది, అందులో దొరికింది ఫేక్ పాస్పోర్టు, కాబట్టి మీరు వాళ్ళ మీద ఫేక్ పాస్పోర్ట్ ఉన్నందుకు కూడా కలిగి ఉన్నందుకు వాళ్ళ మీద కేసు బుక్ చేయమని ఆయన చెప్పాలి కదా. ఇప్పుడు స్టిక్కర్ సంగతి తర్వాత మాట, తనైతే అది స్పష్టత ఇవ్వాలి. తను డాక్యుమెంట్ పాస్పోర్టు అంత మంత్రి అయిన వ్యక్తి ఎక్కడో ఒక చెత్తబుట్టలో అయితే ఇసిరేయలేడు కదా, తనకు పర్సనల్గా ఉండే ఒక సేఫ్ కస్టడీలో ఉంటుంది కదా. ఆయన వెంటనే వెరిఫై చేసుకోవాలి కదా ఎప్పుడైతే ఇది బయటకు వచ్చిందో, నా పాస్పోర్ట్ నా దగ్గరే ఉంది ఒరిజినల్ పాస్పోర్టు, కాబట్టి అది ఖచ్చితంగా ఫేక్ది అయి ఉంటుంది, నా పేరు మీద ఎవరో విదేశాలకు కూడా వెళ్తున్నారేమో.
అవును
అట్లాంటప్పుడు కొన్ని డ్రగ్స్ కూడా క్యారీ చేశారు చేసే సందర్భాలు ఉంటాయి కదా.
అవును.
అట్లాంటప్పుడు సపోజ్ ఎవరో ఫారిన్ కంట్రీ నుంచి దిగారు, ఇది మంత్రి కాకాణి గోవర్ధన్ గారు పాస్పోర్టు, అట్లాంటప్పుడు కొన్నిసార్లు వాళ్ళు కూడా కొంత లీనియన్స్గా ఉండొచ్చు ఎయిర్పోర్ట్లో, ఎందుకంటే మంత్రి కదా అని. మరి అలా ఏమన్నా దుర్వినియోగం జరిగిందా అనేది ఆయన చెప్పాలి. అది ఆ సంగతి ఎత్తకుండా ఆయన స్టిక్కర్ సంగతి చెబుతున్నాడు. ఇప్పుడు ఏనుగుని గురించి మాట్లాడుతుంటే తోక గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన?
ఇప్పుడు కూడా ఆయన ఎలా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని స్వయంగా ఆయన పాస్పోర్ట్ దొరికితే మీరన్నట్టు పాస్పోర్ట్ గురించి మాట్లాడకుండా దీన్ని కూడా టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అవును, వాళ్ళు దొంగతనం చేశారు. ఈయనంటే కోర్టులో ఈయనకి సంబంధించిన ఫైల్ ఒకటి నెల్లూరులో కోర్టు నుంచి ఈయన దొంగతనం చేశాడని కొత్తలో మంత్రి అయినప్పుడే ఈయన మీద ఒక అభియోగం వచ్చింది. ఆయన చంద్రమోహన్ రెడ్డికి సంబంధించి వీళ్ళిద్దరూ ఆ గొడవలో ల్యాండ్కి సంబంధించి ఆ ఫైల్ ఒక్కటే, అది చెత్త ఏరుకునే వాళ్ళు రాత్రిపూట వెళ్ళి కోర్టులోకి ఆ ఒక్క ఫైలే తీసుకెళ్ళిపోయారు. అప్పుడే ఆయన విశ్వసనీయత ఏంటనేది జనాలకు అర్థమైంది. అట్లాగే ఇప్పుడు ఇది కూడా నీ ఇంట్లోకి వచ్చి ఎవరన్నా పాస్పోర్ట్ దొంగిలిచ్చి ఆ కారులో పెట్టారా, ఆ కారు ఎవరిది, పోనీ ఆ కారు ఓనర్ అయినా చెబుతాడుగా ఎవడో, అసలు అతను నీకు సంబంధించిన కుటుంబాల వాళ్ళదే, మిత్రులదే, నువ్వు ఎప్పుడన్నా అందులో ట్రావెల్ చేసావా, అసలు నీదేనా? అంతే కదా. ఇప్పుడు డాష్ బోర్డులో పెట్టావంటే ఎవరో కారు డాష్ బోర్డులో మనం మనకు సంబంధించిన వస్తువులు పెట్టం కదా. మనం ఏదో టైంలో ఆ కారులో ట్రావెల్ అన్నా చేసి ఉండాలి, మనకు సంబంధించిన వాళ్ళది అయ్యి, లేదని మనదే అయ్యి ఉండాలి. ఇప్పుడు అది ఎత్తకుండా ఆయన ముందు ఆ కారు ఓనర్షిప్ తేల్చండి, ఆ ఓనర్ని పట్టుకోండి, అతని మీద ఫేక్ పాస్పోర్ట్ క్రియేట్ చేసినందుకు కేసు పెట్టమని అనాలి కదా ఆయన. అది అనకుండా స్టిక్కర్ గురించి మాట్లాడుతున్నాడు. అది కరెక్ట్ కాదు.
సరే, ఇప్పటికే వైసీపీ ఓడిపోబోతుంది, అందుకే మరో పక్క చూసుకుంటే వైసీపీ దాదాపు ఎమ్మెల్యేలు అందరి మీద కూడా అవినీతి ఆరోపణలు ఉన్న విషయం తెలిసిందే. ఇంకా ఓడిపోబోతున్న నేపథ్యంలో కూడా అందరూ కూడా విదేశాలకు పారిపోతున్నారు అని కూడా వార్తలు వస్తున్నాయి. సో అందరూ పాస్పోర్ట్లు రెడీ చేయించుకుంటున్నారు, ఈవెన్ గ్రీన్ కార్డులు కూడా చేయించుకుంటున్నారు అని. సో అందులో భాగంగానే ఇది కూడా అనుకోవచ్చా?
అయ్యుండొచ్చు. ఇప్పుడు మరి ఇది కథలకి ఎందుకు వచ్చింది? లేకపోతే పాస్పోర్ట్లు రోజు డాష్ బోర్డులో పెట్టుకు తిరగరు కదమ్మా ఎవరు కూడా. ఇప్పుడు ఎవరన్నా మనం ఫారిన్ వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు తప్ప పాస్పోర్టు రోజు మన ఆధార్ కార్డు లాగా జేబులో పెట్టుకు తిరగాల్సిన అవసరం లేదు కదా. ఆధార్ కార్డు ఉంటే అన్నిటికీ అదే సమాధానం. ఎప్పుడన్నా ఎవరన్నా అడిగినా కూడా గబాలను ఆధార్ కార్డు అడుగుతున్నారు, జిరాక్స్లో ఇస్తున్నాం, అందరం కూడా పర్సుల్లో పెట్టు తిరుగుతున్నాం. ఎందుకంటే అది ప్రతిరోజు వినియోగానికి కావాల్సింది కాబట్టి ఎప్పుడైనా ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా కూడా అవసరం పడుతుంది. అట్లాంటిది పాస్పోర్టు రోజు బజా జేబులో పెట్టుకుని ఎవడన్నా తిరుగుతాడా? కార్లో పెట్టుకుని కూడా తిరుగుతారా? కాబట్టి అది తర్వాత అంశం. నిజంగా అందుకు వెళ్ళిందా తర్వాత ఏంటనేది. ఇప్పుడు వీళ్ళ మీద అవినీతి ఆరోపణలు, అదే ప్రభుత్వం పడిపోతుంది కాబట్టి కొంతకాలం తాత్కాలికంగా తప్పించుకోవటానికి వెళ్ళొచ్చు, కానీ శాశ్వతంగా విదేశాల్లో ఇక్కడ చేసిన నేరాలని కాపాడటానికి విదేశాలు లేవు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి బాగా పలుకుబడి కలిగిన నాయకులు లేకపోతే వేల కోట్లు ఉన్న వ్యక్తులు వేరు. ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలందరికీ అంత పాసిబిలిటీ ఉంటుందని అయితే నేను అనుకోను. వీళ్ళని ఎప్పుడైనా తెప్పించగలుగుతారు.
అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఆయన కార్ నెంబర్తో సహా కూడా వెలుగులోకి వచ్చిన పరిస్థితి, అక్కడ వాడుతున్న డ్రగ్స్ కావచ్చు, కార్ నెంబర్ కావచ్చు. అయితే ఇప్పటికి కూడా ఆయన అంటే నాకు ఎలాంటి సంబంధం లేదు అని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదిగాక ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలకు కాకుండా కర్ణాటక పోలీసులు విచారిస్తున్నారు కాబట్టి అసలు విషయాలు వెలుగులోకి వస్తాయి, అప్పుడు మీరు మాట్లాడండి నా పైన అని మాట్లాడుతున్నారు.
కరెక్ట్, అది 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 మంచి మాట, అది ధైర్యం గల మాట. ఇప్పుడు ఆయన A P twenty six A triple seven sticker అతికించిన car ఉంది, అది ఎవరిదనేది వాళ్ళు పోలీసులు విత్ ఇన్ నో టైం చెప్పగలుగుతారు. ఆంధ్రప్రదేశ్లో పోలీసులు కూడా వెరిఫై నంబర్ కొడితే తెలిసిపోద్ది ఓనర్ ఎవరని. ఇప్పుడు అదే ఇప్పుడు మనం కూడా చెబుతుంది అదే. ఇప్పుడు నిజానికి ఆయన ఎందుకు నిందపడాలి? ఆయన కనుక పాస్పోర్టు ఆయనది కాదనుకోండి, ఆయన ఒరిజినల్ పాస్పోర్ట్ ఆయన అక్కడ ప్రసాళ్ళకి నెల్లూరులో కూడా చూపించుకోవచ్చు. తర్వాత వీళ్ళని కూడా ఢిల్లీ బెంగళూరు పోలీసులకి అలర్ట్ ఇవ్వాలి, అది ఖచ్చితంగా ఫేక్ పాస్పోర్టే, నా ఒరిజినల్ పాస్పోర్ట్ నా అల్మారాలో ఉంది కాబట్టి అది ఎవరన్నా దాని మీద ట్రావెల్ చేశారా, ఏ ఏ కంట్రీస్కి వెళ్ళారో బయట పెట్టండి, వాళ్ళు వెళ్ళిన వ్యక్తుల యొక్క విశ్వసనీయత ఏంటి, వాళ్ళు ఏమన్నా డ్రగ్ పెడలర్సా లేకపోతే డ్రగ్ డీలర్సా అయి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఎందుకంటే rave party దగ్గర ఉన్న కారులో దొరికిందంటే అది చిన్న విషయం కాదు, ఖచ్చితంగా అది ఎక్కడో దుర్వినియోగం జరుగుతుందని ఆయనకంతటా ఆయనే చెప్పాలి, ఎవరు అడగక్కర్లా దీనికి.
అవును.
కాబట్టి బెంగళూరు పోలీసులు ఇప్పుడు చెప్పింది అయితే ఆయన పేరే చెప్పారు కదా, ఆంధ్రప్రదేశ్లో ఇతర మంత్రులు ఎమ్మెల్యేల పేర్లు ఎవరి పేర్లు చెప్పలేదు కదా. కాబట్టి ఈయన ఏమైనా శత్రువా వాళ్ళకి? ఖచ్చితంగా ఏదో ఆ పాస్పోర్ట్ అయితే దొరికిన మాట వాస్తవము, కారు మీద స్టిక్కర్ ఉన్న మాట, రెండు వాస్తవాలు ఉన్నాయి. సరే ట్వంటీ త్రీతో ఎక్స్పైర్ అయినా కూడా కారు అతికించుకున్నది ఎవడో పని ఎవడన్నా ఫాల్తూ పర్సన్ అతికించుకు తిరుగుతున్నాడా ఇతని పేరు మీద, అది తప్పే కదా. అది తప్పే, ఇది తప్పే, ఇది ఇంకా డేంజరు. ఒక ఫేక్ పాస్పోర్ట్ క్రియేట్ చేసుకుని వెళ్తున్నారంటే ఈయనకు కూడా రేపు ఎక్కడన్నా జరిగినప్పుడు ఈయన పేరే బయటకు వస్తుంది. కానీ ఇంకొకళ్ళ పేరు బయటకు రాదు కదా.
అది ఒక ఎమ్మెల్యే పేరు మీద పాస్పోర్ట్ అంటే అంత ఈజీ కాదు సార్. అది ఒరిజినల్ కాకుండా పాస్పోర్టు ఫేక్ ఇన్ని రోజుల నుంచి ఇచ్చేసి.
ఇప్పుడు ఇష్యూ చేసేటప్పుడు పోలీసు ఎస్బీ వాళ్ళు వస్తారు. ఎస్బీ వాళ్ళు వెరిఫై చేసి ఎస్బీ కాని హెడ్ కానిస్టేబుల్ ఎస్బీ సిఐలు సంతకాలు పెట్టాలి. అది కాకాణి గోవర్ధన్ గారు అనేది పాపులర్ నేము, అది ఆయన కాకుండా ఇంకొకళ్ళు ఎవరో అప్లై చేస్తే ఇచ్చే అంత అసమర్థులు ఉండరు కదా. ఎవడ కొనుక్కు తెచ్చుకుంటాడు, లేనిపోయిన ఉద్యోగాలు పోతాయి కదా. ఇప్పుడు ఎంతమంది ఎలక్షన్ డ్యూటీలో అధికార పార్టీ కొమ్ము కాసి ఎంతమంది విధుల నుంచి సస్పెండ్ అయ్యారు. అలాంటిది పాస్పోర్ట్ కనుక ఫేక్ the issue అయితే ఆ సిఐలు కూడా అరెస్ట్ అవుతారు. అవును, ఎస్బీ సంబంధించిన వాళ్ళు. కాబట్టి ఆయన బయటకు వచ్చి ఇంకా కొంచెం గట్టిగా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది, ఎందుకంటే తన మీద నిందపడింది కాబట్టి.
Right sir, thank you.
Thank you.